హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు జున్ను ఎలా చేయాలో చూద్దామండి. నేనైతే పాతకాలం అమ్మమ్మల కాలం నాటి పద్ధతినే ఫాలో అయ్యానండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల అసలు ఫెయిల్ అవ్వమన్నమాట జున్ను వండడంలో. అందుకని నేను ఈ ప్రొసీజర్నే ఫాలో అవుతాను. చాలా బాగా వచ్చిందండి జున్ను. మరి దీనికోసం ఏం కావాలో చూద్దాం. నేను 1 లీటర్ జున్ను పాలను తీసుకున్నానండి. దాన్ని ఒక గిన్నెలో పోసుకొని దానికి సరిపడా బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం ఎవరు ఎంత తింటారు అంటే తీపిని బట్టి, మీరు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే తక్కువ వేసుకోవచ్చు అనమాట. బెల్లం కలుపుకున్న తర్వాత బాగా దాన్ని మిక్స్ చేసి బెల్లం కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలండి. బెల్లం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. సో ఇలా కరిగిన దాన్ని ఇంకొక గిన్నెలోనూ వడకట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో ఏమన్నా నలకలు ఉన్నాయనుకోండి, అవన్నీ పోతాయి అన్నమాట, బయటకు వచ్చేస్తాయి కాబట్టి. ఏదైనా కొంచెము ఇసుక లాంటిది కూడా ఒక్కొక్కసారి ఉంటుంది. అందువల్ల ఇలా వడకట్టుకొని ఉంచుకోవాలండి. ఇలా వడకట్టుకున్న తర్వాత మనం ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. అవి కూడా బాగా కలపాలి, పాలల్లో మిక్స్ అయిపోయేలాగా. బాగా కలిపిన తర్వాత, అంటే కొంచెం మీరు కావాలంటే కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువే వేసాను అనమాట. ఈ పాలని నెక్స్ట్ ఒక బాండీలో నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. అందులో నీళ్ళు పోసి అందులో ఈ పాల గిన్నె పెట్టి దాన్ని మూత కవర్ చేసి మళ్ళీ ఇడ్లీ పాత్ర మూత కూడా కవర్ చేసేయాలన్నమాట. నెక్స్ట్ ఒక 15 మినిట్స్ వరకు సరిపోతుందండి, ఉడికించుకోవాలి. 15 to 20 minutes సరిపోతుంది. ఇప్పుడు జున్ను ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. చూడండి, జున్ను అయితే ఉడికిపోయిందండి. మనం టెస్ట్ చేయడానికి ఒక చాకుని అందులో గుచ్చితే పాలు అంటుకోకుండా ఉంటే చాకుకి సరిపోతుందండి. అంటే జున్ను రెడీ అయిపోయినట్టే. చూడండి, జున్ను రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఈ పద్ధతిలోను. ఏం లేదండి, ఇది కొత్త పద్ధతి ఏం కాదు, ఆవిరిలో ఉడికించడమే అనమాట. జస్ట్ ఇడ్లీలాగా అన్నమాట. చాలా బాగా వచ్చిందండి జున్ను. నీళ్ళు కూడా ఎక్కడ కనిపించట్లేదు కదా. సో మీకు నచ్చితే ఈ వీడియో కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you very much.